నటకిరీటి rajendra prasad తన సినిమాలతో ప్రేక్షకులని ఎంతగానో అలరించాడు. ఆయన సినిమాలకి ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు rajendra prasad సపోర్టింగ్ క్యారెక్టర్లో మెరుస్తూ ఉన్నారు. అయితే తాజాగా Rajendra Prasad Robin Hood pre release event కి హాజరై డేవిడ్ వార్నర్ పై చాలా దురుసుగా మాట్లాడారు. ఆయన స్పీచ్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. రాబిన్ హుడ్ చిత్ర ఈవెంట్ కు డేవిడ్ వార్నరే స్పెషల్ గెస్ట్ లా హాజరయ్యారు. అలాంటిది rajendra prasad డేవిడ్ వార్నర్ గురించి కించపరిచేలా మాట్లాడారు. ప్రపంచమంతా అభిమానులను సంపాదించుకున్న ఆయన్ని పచ్చి బూతులు తిట్టారు. rajendra prasad మాట్లాడుతూ, ఒరే డేవిడ్ వార్నరు అంటూ ఒక బూతు తిడుతూ నువ్వు మామూలోడివి కాదురోయ్ అని సంచలన వ్యాఖ్యలు చేశారు. అది విన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. rajendra prasad అతి ఉత్సాహంతోనే డేవిడ్ వార్నర్ ను పొగుడుదామనుకున్నారు. అందుకే డేవిడ్ వార్నర్ గతంలో క్రికెట్ స్టేడియంలో చేసిన పుష్ప సిగ్నేచర్ స్టెప్ ను గుర్తు చేస్తూ rajendra prasad మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ అది తప్పుగా వెళ్ళింది. అయితే దీనిపై కొందరు rajendra prasad తాగి మాట్లాడినట్టుగా చెబుతూ ఉన్నారు. గతంలో ఆయన చేసిన చెత్త పనులకి సంబంధించిన వీడియోలని కూడా షేర్ చేస్తూ ఉన్నారు. గతంలో కారు డోర్ని కాలుతో తన్ని కెమెరా కంటపడ్డారు. ఇప్పుడు ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది.